ఐషు, నీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్. మీ అన్నయ్య.
ఛీ, సిగ్గులేదు. రేపు ఇంకొక అమ్మాయి కావాలంటే నన్ను కూడా అమ్మేస్తావుగా. కిషోర్, ఈ బిజినెస్ మానుకోపోతే నాన్నకు చెప్తాను, చంపేస్తాడు, జాగ్రత్త. ఛ, వీడిని అన్నయ్య అని చెప్పుకోవడానికి షేమ్గా ఉంది.
నువ్వు చేస్తున్న బిజినెస్ గురించి ఇప్పుడే మీ చెల్లికి చెప్పాను. నీ బాగోతం మొత్తం బయటపెడతా. ఈ రోజుతో నిన్ను క్లోజ్ చేయిస్తా.
ముందు నువ్వు ఇక్కడి నుంచి బయటపడాలి కదే.
హ్మ్.